సో గాయస్, ప్రస్తుతం అయితే విశ్వనాథ్ థియేటర్ దగ్గరికి వచ్చేసాము. సెలబ్రేషన్స్ అంతా వెయిటింగ్ అంతా ఫ్యాన్స్. సో ఇంకా మనకి ఒక 10కి షో అయితే పడిపోతుంది. తొందర వచ్చేసింది, టైం వచ్చేసింది ఓజే. సో విశ్వనాథ్ థియేటర్ దగ్గర సెలబ్రేషన్స్ కోసం వచ్చాము, కవర్ చేద్దామని చూస్తున్నాండి మన ఛానల్ VVK films. Fans అంతా చాలా మంది అయితే వచ్చేసారు విశ్వనాథ్ థియేటర్ దగ్గర సెలబ్రేషన్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే విశ్వనాథ్ థియేటర్కి అయితే వచ్చేసాము. 22 కటౌట్లు అయితే భారీ కటౌట్లు. అలాగే ఈరోజు ప్రీమియర్ షోలు అండ్ సెలబ్రేషన్స్కి వచ్చారు ఫ్యాన్స్ మొత్తం అనమాట. రచ్చ రచ్చ. ఇంకా థియేటర్లు ప్రస్తుత పరిస్థితి వెయిటింగ్ అనమాట సెలబ్రేషన్స్ కోసం. సెలబ్రేషన్స్ వెయిటింగ్, చెకింగ్ చేస్తున్నారు గోకులం సీత. సో అదే అనమాట ఫ్యాన్స్ రచ్చ రచ్చ అనమాట, వెయిటింగ్ సెలబ్రేషన్స్. మా దేవుడు. సో గైస్, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి మన ఓజీ సెలబ్రేషన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారుగా. OG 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 OG.
పైన పైన
పటాసులు అంతా తీసుకొచ్చారు. సెలబ్రేషన్స్ వెయిటింగ్ అనమాట.
3000.
ఫ్యాన్స్ అంతా చాలా మంది అయితే వచ్చేసారు విశ్వనాథ్ థియేటర్ దగ్గర సెలబ్రేషన్స్.